अजिस्टवामदेवाधिवन्वित महागर्णवतिं महादेवसुतं आधुट्य। अजए <laughs> <laughs> అధికారులకి మా తోటి తెలుగుదేశం పార్టీ నాయకులకి సంస్థలకి అదే రకంగా స్కూల్ చైర్మన్ గారికి ఎన్ఈలకి కళాకారుల కుటుానికి నిత్య ఉపాధ్యాయ ఉపాధ్యాయులకి చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగులను అందజేస్తూ మేము అధికారంలోకి రాగానే మొదటి సంతకం పెట్టామని పెట్టినటువంటి హామీ మేరకు అధికారం లేకొస్తూనే మొదటి సంతకం మెగాడిఎస్ పెట్టినటువంటి సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ప్రత్యేకించి ఉపాధ్యాయులకి ఆశిస్తున్నటువంటి ఒకరిలో కూడా ఒకరు ఇటువంటి పరిస్థితుల్లో గత కొన్ని సంవత్సరాలుగా అవకాశాలు లేక కొద్ది మంది ఫ్రెషర్స్ ఉంటారు కొద్దిమంది మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల ఎందుకంటే జగన్ బాలయ్య పెట్టినటువంటి గోపి మాటలు అంతా ఇంటాం కాదు ఎక్కడ కూడా ఉపాధ్యాయులకి ఉద్యోగ అవకాశాలు లేనటువంటి పరిస్థితి ఆ ఐదు సంవత్సరాల పాటు నిరీక్షణలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఏదైనా డీరెలిమెంట్ జరిగిన అంటే ఒక సబ్జెక్ట్ నుంచి బయటకు వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్డేట్ అవ్వాలనే ఆలోచనతోనే వాళ్ళకు కూడా కోచింగ్ సెంటర్ ఒకటి ప్రారంభించినటువంటి నగేష్ గారి ఆలోచన విధానాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందులో భాగంగా లేకుండా ఎవరైతే ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు తరగతులు చెప్పినారు వాళ్ళకి జ్ఞానం అనేది పది మందికి పంపించినారు వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నారు ఈ రోజున ఉపాధ్యాయ వృత్తి అనేది తల్లిదండ్రుల కంటే గురువే జైవం అనే ఆలోచనతోనే ఇప్పటికీ కూడా గౌరవ ఇవ్వబడుతుంది మరి ఇటువంటి తరుణంలో అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈ యోధక వర్గంలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్ని కావాలన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినోదనలు చెబుతా ఉండంలో అదే రకంగా ఏదైతే మీరు అందరూ ఈ సమాజం పట్ల చూపిస్తున్నటువంటి బాధ్యత నిరుద్యోగ సమస్యలు పాల్గొనడంలో ప్రభుత్వ నిలయాలు కేవలమైతే వాళ్ళని ఆ సమస్యలు అన్ని దశగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమంలో నిస్వార్థంగా పనిచేసినటువంటి మీరు ప్రభుత్వం కంటే కూడా అభినందనీయులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అసలు ఈ ప్రభుత్వం ఏర్పడడానికి మొదట వేసిందే ఉపాధ్యాయ ఉపాధ్యాయుని మరి పని అడుగులు అనేది ఉద్యోగ వర్గాలే వచ్చింది తర్వాత ప్రజలకి చైతన్యం వచ్చింది ఎప్పుడు సమాజంలో ఒక మార్పు రావాలన్నా ఒక ఉద్యోగాత్మైనటువంటి ఆలోచన రావాలన్నా కూడా నాణ్య పలికేది ఉపాధ్యాయ వర్గాల నుంచే అది కూడా యూనివర్సిటీ మొదలైతాయి పాఠశాల నుంచి అనేది కూడా వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అదే మీకు గొప్పదనము మీకున్నటువంటి ఆలోచన విధానము అందుకనే సమాజంలో ప్రత్యేకంగా సందర్భంగా తెలియజేస్తాను ఇక నవేట్ గురించి చెప్పాలంటే నాకు ఒక్క నయా పైసా కూడా ఆశించకుండా భారం పెట్టకుండా మరో భారం అనే ప్రభుత్వం కానీ ఆశించకుండా నా వంతు ఒక నయా పైసా ఆర్థిక సహాయ సహకారం లేకపోయినా కూడా తన ముందుగా సమాజ హితాన్ని కోరుతూ ఒక సామాజిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భం సెంటర్ కావచ్చు ఈ రోజున ఈ అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయుల్ని సన్మానించేటువంటి కార్యక్రమం కావచ్చు ఆయన ఆయనతో పాటు నాగ ఇతరత్రి వాళ్ళు కూడా నాకు ఇతర మిక్కులుగా పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఎందుకంటే నాయకుల రాజకీయాల్లో నాయకులుగా ఆలోచన చేయాలి నాయకులుగా ఆలోచన చేసినప్పుడు సమాజానికి ఏదైనా కొద్ది మంది మంచి వ్యక్తుల్ని మంచి బాధ్యత కలిగినటువంటి వ్యక్తుల్ని సామాజిక శుభ కలిగినటువంటి వ్యక్తుల్ని గుర్తించడం అనేది సమాజం యొక్క కనీస ధర్మం అని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా తెలియజేస్తాను అందుకనే మీరు అందరూ కూడా అభినందన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మరొకసారి ఎవరైతే ఎంపీ కావాలి ఉపాధ్యాయులు కూడా మీరు మీ వరకే పరిమితం కాదు సిబ్బందిగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతినిధి కాబట్టి అనేది కొద్ది మంది వారికి పరిమితం కాలేదు జాతి కూడా ఇది సన్మానమే అని చెప్పేసి తెలియజేస్తుంటూ మరొకసారి మీరు నిర్వహిస్తున్నటువంటి పురాతనమైనటువంటి కార్యక్రమానికి நஸ்வார்த்தம காரிய கர்மம் மரணம் குடும்ப சபினந்த கல்பிச்சி அந்த ஜூல